ఇప్పుడు డాక్టర్ పిల్లల్ని పెంచే విధానంలో నెలలు తక్కువ పుట్టినా కానీ నెలలు మీరు ఇద్దరికి చూస్తారు, నెలలు తక్కువ పుట్టినా చూస్తుంటారు, ఫుల్గా 10 నెలలు గర్భంలో ఉన్న పిల్లలకి చూస్తున్నారు. వీళ్ళిద్దరికీ ఈ రోగనిరోధక శక్తిలో కానీ ఈ పెరిగే విధానంలో కానీ ఏమన్నా డిఫరెన్స్ ఉంటుందా?
సో ఎస్పెషల్గా నెలలు తక్కువగా పుట్టిన బేబీస్లో అంటే ఎస్పెషల్గా వాళ్ళకి వ్యాధి నిరోధక శక్తి మరీ తక్కువగా ఉంటుంది. ఇన్ఫెక్షన్ ఎవరికి క్యాచ్ చేస్తారు. ఇప్పుడు సపోజ్ మనం పెద్దోళ్ళు ఉన్నాం, మనం కాఫ్ కోల్డ్ అనేది పెద్ద ఇది కాదు, అంటే మన బాడీ ఫైట్ చేస్తుంది ఇన్ఫెక్షన్. అలాగే ఒక టర్మ్ బేబీ అంటే నెలలు నిండుగా పుట్టి ఒక 9 నెలలు పుట్టిన బేబీ ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చినా కానీ దాని బరువుకి దాని ఇదికి కొంచెం బెటర్గా ఇమ్యూనిటీ ఉంటుంది, బెటర్గా ఫైట్ చేయగలుగుతుంది. కానీ నెలలు తక్కువ పుట్టిన వాళ్ళకి ఇమ్యూనిటీ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. కానీ ఈ నెలలు తక్కువ పుట్టిన బేబీ దీనిలాగా వెయిట్ పెరుగుతుందా అంటే ఇనీషియల్గా కొంచెం స్లోగా పెరగచ్చు, బట్ కానీ అట్లీస్ట్ 1.5-2 years వచ్చేసరికి క్యాచ్అప్ గ్రోత్ అంటాం అనమాట. సో ఆ డెవలప్మెంట్ పరంగా కానీ లేకపోతే వెయిట్ పరంగా కానీ 2 సంవత్సరాలు నిండేసరికి ఈ బేబీ ఎలాగైతే పెరుగుతుందో ఆ నెలలు తక్కువ పుట్టిన బేబీ కూడా క్యాచ్ చేసేస్తుంది. అంటే ఆ 2 yearsకి వచ్చేసరికి 2-2.5 yearsకి వచ్చేసరికి అది క్యాచ్ చేసి అది ఒక నార్మల్ బేబీ లాగే బిహేవ్ చేస్తుంది అనమాట.